సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. నమస్కారం. ఈరోజు మనం సకల శక్తి స్వరూపిణి, దుష్టశిక్షిణి, శిష్టరక్షిణి అయిన ఆ దుర్గామాత యొక్క అత్యంత ప్రసిద్ధమైన గాథ మహిషాసుర మర్దిని కథను చెప్పుకుందాం. చెడుపై మంచి సాధించిన విజయానికి నిలువుటద్దం ఈ కథ. పూర్వం రంభుడు అనే రాక్షసుడుండేవాడు. అతనికి ఒక మహిషికి అంటే గేదెకి జన్మించినవాడే ఈ మహిషాసురుడు. పుట్టుకతోనే అసుర లక్షణాలతో ఎంతో బలశాలిగా పెరిగాడు. రాక్షస జాతికి రాజు అయ్యాడు. కాని అతని కోరిక ఒక్కటే, నేను ఎప్పటికీ చావకూడదు, మృత్యుంజయుడిని కావాలి అని. అందుకోసం మహిషాసురుడు బ్రహ్మదేవుని గురించి ఘోరమైన తపస్సు చేయడం మొదలుపెట్టాడు. ఎండనక వాననక కొన్ని వేల సంవత్సరాల పాటు నిరాహారుడై తపస్సు చేశాడు. అతని తపోగ్నికి లోకాలన్నీ వేడెక్కిపోయాయి. చివరకు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై, వత్స మహిషాసురా, నీ తపస్సుకు మెచ్చాను, ఏం వరం కావాలో కోరుకో అన్నాడు. వెంటనే మహిషాసురుడు, పితామహా, నాకు చావులేని వరం ప్రసాదించు అని అడిగాడు. దానికి బ్రహ్మ, పుట్టిన ప్రతి ప్రాణికి మరణం తప్పదు, అది ప్రకృతి ధర్మం, అమరత్వం అసాధ్యం, వేరే ఏదైనా వరం కోరుకో అన్నాడు. అప్పుడు మహిషాసురుడు కాసేపు ఆలోచించి తన అహంకారంతో ఇలా అన్నాడు. సరే స్వామి, నాకు మరణమంటూ వస్తే అది కేవలం ఒక ఆడది, స్త్రీ చేతిలో మాత్రమే రావాలి. ఏ దేవుడుగాని, ఏ రాక్షసుడుగాని, ఏ మనిషిగాని, మరే జంతువుగాని నన్ను చంపకూడదు. అబల అయిన స్త్రీ నన్నేం చెయ్యగలదు అని చిన్నచూపుతో ఆ వరం కోరుకున్నాడు. బ్రహ్మదేవుడు తథాస్తు అని దీవించి అంతర్ధానమయ్యాడు. ఇక ఆ వరం పొందిందే తడువుగా మహిషాసురుడి అరాచకానికి అడ్డూ అదుపు లేకుండా పోయింది. నన్ను చంపే మొనగాడే లేడు, ఆడాళ్లు నన్నేం చేస్తారులే అనే గర్వంతో ముల్లోకాలపై దండెత్తాడు. భూలోకంలో ఋషుల యజ్ఞాలను ధ్వంసం చేశాడు, ప్రజలను హింసించాడు. అంతటితో ఆగక తన సైన్యాన్ని తీసుకుని దేవలోకంపై దాడిచేశాడు. దేవేంద్రుడితో సహా అష్టదిక్పాలకులను ఓడించాడు. ఇంద్రుడి సింహాసనాన్ని ఆక్రమించి తానే స్వర్గాధిపతిగా ప్రకటించుకున్నాడు. పాపం దేవతలందరూ తమ పదవులు పోగొట్టుకుని ప్రాణభయంతో భూమిపై అడవుల్లో తలదాచుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. దిక్కుతోచని దేవతలందరూ కలిసి బ్రహ్మదేవుడిని ముందుంచుకుని కైలాసంలో ఉన్న శివుడి వద్దకు, వైకుంఠంలో ఉన్న విష్ణువు వద్దకు వెళ్లారు. మహాప్రభూ, ఆ మహిషాసురుడి ఆగడాలు భరించలేకపోతున్నాం. వాడికి స్త్రీ చేతిలో తప్ప మరణం లేదు. కాని మా దేవతా స్త్రీలెవ్వరూ వాణ్ణి ఎదిరించేంత శక్తిమంతులు కాదు. మీరే ఏదో ఒక దారి చూపాలి అని కన్నీరు మున్నీరుగా విలపించారు. దేవతల గోడు విన్న త్రిమూర్తులకు, బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరులకు విపరీతమైన కోపమొచ్చింది. వారి ముఖాల నుండి, అలాగే ఇంద్రుడు మొదలైన దేవతల శరీరాల నుండి ఒక అద్భుతమైన తేజస్సు, కాంతి వెలువడింది.
ఆ తేజస్సులన్నీ ఒకచోట చేరి ఒక దివ్యమైన స్త్రీమూర్తిగా ఆవిర్భవించాయి. ఆమె వెలుగు కోటి సూర్యప్రభలతో సమానంగా ఉంది. ఆమె సాక్షాత్తు ఆదిపరాశక్తి. ఆమె రూపం ఎలా ఉందంటే శివుని తేజస్సు ఆమె ముఖంగా మారింది. విష్ణువు తేజస్సు ఆమె బాహువులుగా మారాయి. బ్రహ్మ తేజస్సు ఆమె పాదాలుగా మారాయి. యముడి తేజస్సు ఆమె జుట్టుగా, చంద్రుని తేజస్సు ఆమె వక్షస్థలంగా, ఇలా సకల దేవతల శక్తులు ఏకమై ఒక మహాశక్తిగా అవతరించింది. అప్పుడు దేవతలందరూ ఆమెను చూసి ఆనందభరితులయ్యారు. ఆమెకు తమ ఆయుధాలను కానుకగా ఇచ్చారు. శివుడు తన త్రిశూలాన్ని ఇచ్చాడు. విష్ణువు తన సుదర్శన చక్రాన్ని ఇచ్చాడు. వరుణుడు శంఖాన్ని, అగ్నిదేవుడు శక్తి ఆయుధాన్ని, వాయుదేవుడు విల్లు బాణాలను ఇచ్చారు. దేవేంద్రుడు తన వజ్రాయుధాన్ని ఇచ్చాడు. హిమవంతుడు ఆమెకు వాహనంగా ఒక సింహాన్ని బహుకరించాడు. అలా సకల ఆయుధధారిణి అయి సింహవాహనంపై కూర్చుని ఆ తల్లి ఒక్కసారి గట్టిగా అట్టహాసం చేసింది. ఆ శబ్దానికి బ్రహ్మాండం మొత్తం కంపించిపోయింది.
ఆ తల్లి చేసిన సింహనాదం మహిషాసురుడి చెవిన పడింది. ఎవరు నా రాజ్యంలో ఇంత శబ్దం చేస్తున్నారు అని కోపంతో తన సైన్యాన్ని పంపాడు. ముందుగా చిక్షురుడు, చామరుడు, అసిలోముడు, బాష్కలుడు వంటి గొప్ప గొప్ప రాక్షస సేనానులు దేవిపైకి దండెత్తారు. దుర్గామాత తన అష్టాదశ భుజాలతో ఆయుధాలను ధరించి ఊపిరి వదిలినంత సులభంగా ఆ రాక్షస సైన్యాన్ని ఊచకోత కోసింది. చివరికి మహిషాసురుడే స్వయంగా యుద్ధరంగంలోకి దిగాడు. అమ్మవారిని చూసి మోహించి నన్ను పెళ్లి చేసుకో అని అడిగాడు. అమ్మవారు నవ్వి, ఒరేయ్ మూర్ఖుడా, నేను నీ ప్రాణాలు తీయడానికి వచ్చిన మృత్యువుని. నీకు బతుకుమీద ఆశ ఉంటే పాతాళానికి పారిపో, లేదంటే నా చేతిలో చస్తావు అని హెచ్చరించింది. ఆ మాటలకు మహిషాసురుడికి కోపమొచ్చి మాయాయుద్ధం మొదలుపెట్టాడు. అతను కామరూపి. కొంతసేపు మహిషం రూపంలో వచ్చి కొమ్ములతో పొడవబోయాడు. అమ్మవారు ఆ కొమ్ములను విరిచేస్తే సింహరూపమెత్తాడు. సింహాన్ని కొడితే ఏనుగు రూపంలోకి మారాడు. ఇలా రకరకాల రూపాలు మారుస్తూ అమ్మవారిని ఇబ్బంది పెట్టడానికి చూశాడు. అప్పుడు జగన్మాతకు ఆగ్రహం కట్టలు తెంచుకుంది. ఆమె కళ్ళు ఎర్రబడ్డాయి. చండికారూపం దాల్చింది.
అమ్మవారు మధుపానం చేసి వికటాట్టహాసం చేస్తూ ఆ మహిషాసురుడిపైకి లంఘించింది. తన కాలితో అతని గొంతును తొక్కిపట్టింది. అప్పుడు వాడు ఆ మహిషరూపం నోటినుండి బయటకు వచ్చి నరరూపంలో యుద్ధం చేయబోయాడు. వెంటనే తల్లి తన చేతిలోని త్రిశూలాన్ని ఎత్తి బలంగా వాడి గుండెల్లోకి దింపింది. అదే సమయంలో తన చక్రంతో వాడి తలను ఖండించింది. అమ్మో అని అరుస్తూ మహిషాసురుడు నిలగూలారు. ఆకాశం నుండి దేవతలందరూ జై దుర్గా, జై జై దుర్గా అని పూలవాన కురిపించారు.
ఆ విధంగా దుర్గాదేవి మహిషాసురుణ్ణి సంహరించి మహిషాసురమర్దినిగా కీర్తింపబడింది. ఆ రోజే విజయదశమి. చెడుపై మంచి సాధించిన విజయానికి గుర్తుగా మనం దసరా పండుగను జరుపుకుంటాం.
ఎక్కడైతే స్త్రీ గౌరవింపబడుతుందో అక్కడ దేవతలుంటారు అని, స్త్రీని అబలగా చూస్తే ఆ మహిషాసురుడికి పట్టిన గతే పడుతుందని ఈ కథ మనకు చెబుతుంది. మనలోని అజ్ఞానం, అహంకారం అనే మహిషాసురులను చంపి ఆ జ్ఞానస్వరూపిణి అయిన దుర్గామాత అనుగ్రహం పొందాలని కోరుకుందాం. ఓం దుం దుర్గాయై నమః.
జయ దుర్గా మా జయ జయ, నీ దయ చూపవే నిత్యామై. జయ దుర్గా మా జయ జయ, నీ చరణం నాకు శరణమై. జయ దుర్గా మా జయ జయ, నీ దయ చూపవే నిత్యామై. జయ దుర్గా మా జయ జయ, నీ చరణం నాకు శరణమై.